రే, ఇక్కడ ఏం చేస్తున్నారా?
చూస్తున్నాను సార్, ఈ కోట చూస్తున్నాను.
సీను, ఎక్కడికి?
రా. రా చెప్తాను.
సీను
నడక మార్చారంటే స్టైలా?
ఏంటన్నయ్యా నాలో ఇంత స్టైల్ సంగతి నాకే తెలియదు.
ఇదే సార్ స్టేజ్ లో ఉంది.
సరస్వతి.
సరస్వతి వేదిక.
మరి ఆ పచ్చడి బండ ఏంటి సార్? ఆ బండ గురించి మాట్లాడుతున్నాను.
అది ఈయనకి తెలియదు.
అది పచ్చడి బండ కాదురా, అది గంధం వరగదీసే సన్ని కళ్ళు రాయి.
దీంతో గంధం వరకు తీసేవారా? దేని సార్?
అవునరా, దాంతో గంధం వరగదీసి గురువు గారి పాదాలు రాసేవారు. అప్పుడే ఆయన పాఠం మొదలు పెట్టేవారు.
ఆహా గురువు గారు, ఈ పవిత్రమైన ప్లేస్ చూస్తుంటే నాకు తెగ మూడు వచ్చేస్తుంది. చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకో.
ఇప్పుడు ప్రదక్షిణ వద్దు, పోరా.
ఏమండి, వాడు మీ శిష్యుడే కాదనకండి. సైకిల్ లేదు కదా. ఒరేయ్, నీ ఇష్టం వచ్చిన సార్లు తిరుగు.
గురుభక్తి మండా ఇప్పుడే ప్రదక్షిణలు రా, ఎటు టైంలో.
తప్పుకోండి.
నా ఫోటో తీరా.
రామకృష్ణ, నీ గురుభక్తిని తనివి తీరా అనుభవిస్తున్నా.
నేను కూడా అనిపిస్తున్నాను.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ దేవాలయానికి అనేక మండపాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా?
భక్తులు కూర్చొని కొబ్బరి చిప్పలు తినడానికి.
అందుకు కాదురా, భక్తులకు దద్దోజనం మంచేవారు.
మిస్టర్ దద్దోజనం, ప్లీజ్ షట్ అప్. మహారాజు గారు చిత్రలేఖనాన్ని ఆరాధించేవారు.
ఈ గుళ్ళోనా?
ఓసిన ఫిలాంతర పగడి, ఈ గుళ్ళో విశేషం అదే అంటున్నాడు కదా.
మిస్టర్ జంగల్ మే మంగల్, నా భాష నువ్వు అర్థం ఏంటి? చిత్రలేఖనం అంటే మహారాజు గారు మహారాణిని నిలబెట్టి ప్రేమించేవాడు.
నిలబెట్టా?
I mean మహారాణి గారు ఇలా నుంచోంటే మహారాజు గారు ప్రేమిస్తూ గీసేవాళ్ళు, గీస్తూ ప్రేమించేవాళ్ళు.
కామిని? దృశ్యాలు చూపిస్తాను.
మరి ఇక్కడ గోగుతూ చేస్తున్నాడేంటి?
పోగట్లేదు బాబు, లొకేషన్ బ్యూటీ చూపిస్తున్నాను.
అది గైడ్ చెప్తున్నాడుగా.
చూసారా, ఇక్కడ విచిత్రం ఉంది. దీని పేరు ధ్వని మందిరం. I mean echo place. ఇక్కడ మీ పేరు పెట్టి పిలిస్తే మీకు ఇష్టమైన వాడి పేరు వినిపిస్తుంది. ఒకసారి ట్రై చేస్తాను చూడండి. గవర్రాజు!
కావేరియా? ఈ కావేరి ఎవరండి?
<laughs> నా కాబోయే పళ్ళు కేరళలో ఉంది. మీలో ఎవరన్నా ట్రై చేస్తారా?
ఎందుకు చేస్తాం.
కుమార్! ఓకే, it's all right. వేరే ప్లేస్కి వెళ్దాం పదండి. Okay, come on everybody, move move move.
అలాగే.
చలో చలో.
ఎక్కడికి? ఏంటి సీను ఇది సొరంగంలో ఉంది, నాకు భయం వేస్తుంది.
నేనున్నా కదా, రా.
వాళ్ళంతా అసలు నువ్వు ఇటు తీసుకొచ్చావేంటి?
రా.
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఎవరో సంగతి మనకెందుకు? గౌరవ్ చెప్పింది విన్నావు కదా, ఇక్కడ మన పేరు పిలిస్తే మనకి ఇష్టమైన వాళ్ళ పేరు వినిపిస్తుందంట. నీ పేరు పిలు.
లక్ష్మి! ఏంటిది?
మళ్ళీ పిలు.
లక్ష్మి! హే దొంగ!
ఏ, నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పు లక్ష్మి, ఇష్టం ఉందా లేదా? చెప్పు లక్ష్మి.
భాస్కర్ భాస్కర్, మన పేర్లు ట్రై చేస్తావా?
అలాగే సుశీ. గురువుగారు గురుగారు, ఏంటి ధ్వని మందిరం అవాయిడ్ చేసేస్తున్నారు?
మనం ఎందుకు అవాయిడ్ చేయటం?
ఆహా, అలాగైతే మీ పేరు పిలవండి.
పిలుస్తాం, మా ఆవిడ పేరు వస్తుంది.
పిలవండి.
మదన గోపాల్.
మీ మిసెస్ పేరు అభినయశ్రీయా?
కాదయ్యా, ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇదిగో పిలుపులో ఏమైనా ఫాల్ట్ ఉందేమో, నువ్వు పిలువు చూద్దాం.
అదేం కాదు కానీ పిలిస్తే వినండి. సుబ్బారావు.
మీ ఆవిడ పేరు పంకజలక్ష్మి కాదుగా?
మా పని పిల్ల పేరు అదే కదా.
అంటే నువ్వు
ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు?
ఎవరి గురించి మాట్లాడుకోమంటారు?
What?
అదేం లేదు.
చింటుక్కు పుంటుక్కు చింటుక్కు రంటైలే అంతకు వింటిన దిగింటి నిస్సంటైలే సంతకనైన చింటుక్కనైన పింటి గర్రే ఇంటిది వంట సేనంటే గుంటుకులే పింటిని చింటు పుక్కులెంటదా కొట్టై పంట సంటల్లతోనే గుంటుకు దింటిచా పింటిని రొంటేల చుంటు సే చెంటన గుంట చెంటంగు తంటలు గిత తంటలు గుని చొంటషా అత్తో ఆజా షోలా సా మన్ బహకే ఆకే బుజా
సర్దుకోండి అందరూనే.
వాళ్ళు బాగానే సర్దుకుంటున్నారు, నువ్వే చెడగొడుతున్నావు వాళ్ళని. పద పద.
కామిని మేడం ఎక్కేసిందిగా, మీరు రండి.
ఎక్కించింది మేమే కదా బాబు.
ఫ్రెండ్స్, గైడ్ గవర్నర్ని మర్చిపోకండి.
దెబ్బలు తగిలాయా?
పర్వాలేదండి, తగలలేదు.
రా, హాస్పిటల్ తీసుకెళ్తారా?
వద్దండి.
మీ ఇల్లు ఎక్కడరా?
ఇక్కడేనండి.
రా, ఇంటి దగ్గర నుంచి వెళ్తారా?
సార్, అదే మా ఇల్లు.
అదా?
అయ్యా తవరా. అమ్మమ్మ నమస్కారం అయ్యా.
శాంతమ్మా.
అయ్యా.
ఈ అబ్బాయి నీ మనవడా?
అవునయ్యా.
6 నెలలుగా నువ్వు కనపడకపోతే ఏమైపోయావో అనుకున్నాను. చెప్పకుండా ఊరు వదిలి వెళ్ళిపోయావే. ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పొచ్చుగా.
నన్ను క్షమించండి అయ్యా, మీ కుటుంబానికి చెయ్యరాని తప్పు చేశారయ్యా.
అరే లే.
మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండాలనే మీకు మొహం చూపించలేకపోయానయ్యా.
అసలేం జరిగింది? నాతో చెప్పలేని తప్పు ఏం చేశావు నువ్వు? చెప్పు.
శాంతమ్మా,
తమరా?
నీకేం చెప్పాను, నువ్వేం చేశావు?
అయ్యా,
కడుపు పోవడానికి మందిమ్మంటే బిడ్డ బాగా ఎదగడానికి మంది ఇచ్చినట్టున్నా. డబ్బు తీసుకుని విశ్వాసంగా పనిచేయని నిన్ను ఏం చేయాలో నువ్వే చెప్పు.
నన్ను క్షమించండి అయ్యా.
నా పెళ్ళాం తల్లి కాబోతుంటే నాకంటే ఎక్కువగా నీకే ఆనందంగా ఉందంటే
అయ్యా, తమరు క్షమించాలి. సుమతమ్మ గారు మళ్ళీ ఇన్నాళ్ళకి తల్లి కాబోతున్నారు. ఒక ఆడదాని మనసు మరో ఆడదానికే తెలుస్తుంది. నేను ఒక బిడ్డకి తల్లి నేనయ్యా, అందుకే ఆ మందు ఇవ్వలేకపోయాను.
నీ ఆడబుద్ధి చూపించావు కదా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా భార్య కడుపులో బిడ్డ బతకడానికి వీల్లేదు. బతికిందో నువ్వు నా చేతిలో చస్తావు.
అయ్యా అయ్యా, అంత మాట అనకండి అయ్యా. ఇప్పటికే సమయం మించిపోయిందయ్యా. ఇప్పుడేం చేసినా తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదమేనయ్యా. నా మాట వినండి అయ్యా, చాలా ప్రమాదం అయ్యా.
సీతాపతి, సీతాపతి, అల్లుడున్నాడా?
ఏం నాన్నగారు? లేదు నాన్నగారు, చెల్లెలు క్యాంప్ నుంచి వస్తుంటే తీసుకురావడానికి వెళ్ళారు.
తను ఎందుకు వెళ్ళాడు? తను రాలేదా?
అదేంటండి కొత్తగా అడుగుతున్నారు? ఈ మధ్య లక్ష్మిని కాలేజ్ నుంచి అల్లుడు గారే కదా తీసుకొస్తున్నారు. ఏమైంది నాన్నగారు, అదోలా ఉన్నారు?
ఏం లేదమ్మా, ఏం లేదు.
అదిగో మాటల్లోనే వచ్చేసారు. హాయ్ నాన్నగారు.
ఏమ్మా, క్యాంపు బాగా జరిగిందా?
బాగా జరిగింది నాన్నగారు.
ఆహా, ప్రయాణంలో అలసిపోయి ఉంటావు, వెళ్ళి రెస్ట్ తీసుకో. తీసుకెళ్ళా.
రావే. ఏకా, ఎలా ఉన్నావు? బానే ఉన్నాను.
అల్లుడు గారు, రాత్రి భోంచేశాక ఒకసారి మన కొత్త ఇంటికి రండి.
మావయ్య గారు రమ్మన్నారు.
నమ్మక ద్రోహి! నా కూతురు ఇష్టపడిందని అనాథగా రోడ్డు మీద అడుక్కుతింటున్న నిన్ను అల్లుని చేసుకుని అందరం ఎక్కిస్తే నాకింత ద్రోహం చేస్తావా? తల్లి కావాలని తప్పించే నా బిడ్డ ఆశ అడియాస చేస్తావా? కట్టుకున్న భార్య కడుపు చేస్తూ పెడతావా? నిన్ను
ఆవేశపడకండి మావయ్య గారు, హార్ట్ అటాక్ వస్తుంది.
నమ్మినందుకు మమ్మల్ని
నమ్మని వాళ్ళని ఎలా మోసం చేయగలం మావయ్య? ఇంత తెలిసిన తర్వాత నీకు తెలియనివి చెప్పాలిగా. నీ పెద్ద కూతురి కడుపు పోయేటట్టు చేసింది ఎందుకో తెలుసా? నీ చిన్న కూతురు కోసం. రేపెవడో వచ్చి లక్ష్మిని పెళ్లి చేసుకుని నీ ఆస్తిలో సగం వాటా ఎగరేసుకుని పోతుంటే చూస్తూ కూర్చోవడానికి నేనేమన్నా వెర్రి వెంగళపనా? నీ పెద్ద కూతురిని తల్లి కాకుండా చేస్తే చచ్చినట్టు మీరందరూ లక్ష్మిని నాకే ఇచ్చి పెళ్లి చేస్తారని ఈ పని చేశా.
ఈ దేశంలో ఆడవాళ్ళ లొంగ తీసుకోవడానికి సెంటిమెంట్కి మించిన ఆయుధం లేదు మా.
మంచి వాళ్ళ నటించి
మంచి వాడిని నా ముఖం మీద ఏమన్నా రాసుందా? నువ్వలా అనుకుంటే అది నీ పొరపాటు.
నీచుడా, నిన్ను కొడుగ్గా చూసుకున్నా కదరా, కావాలంటే నా ఆస్తి మొత్తం నువ్వే తీసుకోరా.
ఇప్పుడు కనుక ఇస్తానంటున్నావు, అది అప్పుడు అడిగితే ఇచ్చుండేవాడు. ఏ వయసులో అనుభవించాల్సిందో ఆ వయసులోనే అనుభవించాలి. అందుకే ఎప్పటి అకౌంట్ అప్పుడే సెటిల్ చేయాలి.
ఇలా ఏవి తీసుకోకపోతే నీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పు.
కొండంత దేవుడే లేనప్పుడు నేనేమైపోతే ఏ అమ్మా.
అత్తయ్య గారు, నన్ను ఆశీర్వదించండి.
మామా, ఈరోజు పేపర్లో హెడ్లైన్స్ చూసావా? మన మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మభూషణ్ ఇచ్చారు.
అబ్బా, ప్రపంచం మొత్తానికి రాత్రి తెలుసు.
బాబు, బాబు, పిల్లల బస్సు నీళ్ళలో పడిపోయింది. బాబు.
హలో, ఎస్, యాక్సిడెంట్ అయిందా? ఎక్కడ? పిల్లల బస్సా? డ్రైవర్ బండి తిప్పు. హలో, ఎస్పీ గారా?
త్వరగా తీసుకెళ్ళండి. Congratulations, what you done is fantastic. నీ ప్రాణాల్ని లెక్క చేయకుండా 30 మంది పిల్లల్ని కాపాడినందుకు అభినందిస్తున్నాను. నీలాంటి యంగ్స్టర్స్ మన జిల్లాకే కాదు స్టేట్కే గర్వకారణం. అలాగే ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చని నువ్వు ప్రూవ్ చేశావు.
Thank you madam.
నీకేం కావాలన్నా ఎప్పుడైనా కలెక్టర్ ఆఫీస్కి రా, నేను హెల్ప్ చేస్తాను.
Thank you madam.
నీ పేరేంటి బాబు?
Srinivas అండి.
Congratulations Srinu, thank you.